Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శుక్రవారము 24వ తారీఖున 10వ నెల, అలాగే 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ 560 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్ నిన్న. మొన్న చూసుకుంటే 900 అయితే పోయింది, సగానికి సగం తగ్గిందన్నమాట రేటు. అలాగే నిన్న కొంచెం స్టాక్ ఎక్కువగానే వచ్చింది, క్వాలిటీ తక్కువ వచ్చింది, దానివల్ల రేట్ అయితే తగ్గిందనమాట. ఆ రీజన్ కూడా మొన్న మొన్న పండగ కాబట్టి, వర్షం కాబట్టి కోతలు కోసేవాళ్ళు ఆగారనమాట. స్టాక్ తక్కువగా రావటం వల్ల ధరలు సడన్గా పెరిగాయన్నమాట మొన్న. నిన్నైతే కనుక ఇంకా మామూలుగానే స్టాక్లు వచ్చినాయి, ధరలు అనేది నార్మల్గా వెళ్ళినాయి అన్నమాట. ఆ గుర్రంకొండ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ కూడా అంతే రీజన్ అయితే కనుక. కాకపోతే మొలకల చెరువు మార్కెట్ 560 రూపాయలు టాప్ ధర పడింది. గుర్రంకొండ మార్కెట్ కూడా సేమ్ రేట్ అలాగే వెళ్ళిందనమాట. గుర్రంకొండ మార్కెట్ పెద్ద బాక్సులు, ఆ మొలకల చెరువు వచ్చి 20 కిలోలు 22 కిలోలు ఉంటాయి. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ విషయం, కలికిరి మార్కెట్ స్టాక్ విషయానికి వస్తే ఇంకా స్టాక్ మామూలుగానే వస్తుందన్నమాట. ఈరోజు అయితే ఇంకా కొంచెం పెరిగింది స్టాక్ అయితే, నైటే పెరిగింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా ఈ స్టాక్ ఏనా అని చూడాలి. నిన్నటి మీద 10% స్టాక్ అనేది పెరిగింది. అలాగే నిన్నైతే కనుక 400 అయితే టాప్ ధర పోయింది. ఈరోజు ఇంకెలా ఉంటుందో ధరలు చూడాలి. ఈ కలికిరి మార్కెట్ అనేది మార్నింగ్ 6ంటికే స్టార్ట్ అవుతుంది అలంపాట. ఇంకా ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.